జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడితో చెబుతూ ఉన్నాడు, ఓ మహారాజా, భక్తి యోగి చేసేటటువంటి శరీరమును వదిలిన తర్వాత చేసేటటువంటి ప్రయాణాన్ని గురించి నీకు చెబుతూ ఉన్నాను కదా మహారాజా. అయితే ఈ భక్తి యోగి సింసుమారము అనేటటువంటి చక్రాన్ని చేరుకుంటాడని కదా చెప్పాను. అది ఏమిటంటే తద్విశ్వనాభింతు అతివర్త్య విష్ణోః, పరమాత్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువుకి నాభిలాంటిది సింసుమార చక్రం. నాభిగా పిలువబడేటటువంటి ఆ సింసుమార చక్రాన్ని ఈ భక్తియోగి దాటి ఆ తర్వాత బ్రహ్మ విధుల చేత పూజింపబడేటటువంటి మహర్లోకాన్ని చేరుకుంటాడు ఈ భక్తి యోగి. అక్కడి నుంచి ఒక్కసారి ఈ విశ్వాన్నంతటిని కూడా చూస్తాడు. ఎట్లాంటి విశ్వమిది? అనంతస్య ముఖానలేన దందహ్యమానం. సంకర్షణుడు పరమాత్మ యొక్క సంకర్షణ స్వరూపములో ముఖములో నుంచి వచ్చేటటువంటి అగ్నిలో దహింపబడుతూ ఉండే ఆ ఈ విశ్వాన్నంతటిని కూడా ఆ భక్తియోగి సనిరీక్ష్య విశ్వం చూస్తాడు. ఆ రకముగా సంకర్షణుడి ముఖములో నుండి వచ్చే అగ్నిలో దహింపబడుతూ ఉండేటటువంటి ఈ విశ్వాన్నంతటినీ ఆ యోగి చూసి ఈ విశ్వములో ఉండేటటువంటి దోషాలన్నింటినీ కూడా ఆ యోగి మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఏవగించుకుంటాడు, అసహ్యించుకుంటాడు. ఇక అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ ఆ భక్తి యోగి కొన్ని విమానాలు ఉంటాయి అక్కడ, సిద్ధ పురుషులు ఉపయోగించేటటువంటి విమానాలు. ఆ విమానములో ఆ భక్తి యోగి సత్యలోకానికి వెడతాడు. అయితే దానికంటే ముందు వరుణలోకము, ఇంద్రలోకాన్ని కూడా చేరుకుంటాడు ఆ భక్తి యోగి. ఆ ఇంద్రవరుణ లోకాల తర్వాత సత్యలోకానికి చేరుకుంటాడు. ఈ యోగి చేరుకున్నటువంటి సత్యలోకము అనే బ్రహ్మలోకము ఎట్లాంటిది? అక్కడ నా ఎత్ర శోకో న జరా న మృత్యు, శోకము ఉండదు బ్రహ్మలోకములో, దుఃఖము ఉండదు సత్యలోకమనే బ్రహ్మలోకములో, భయము ఉండదు సత్యలోకమనే బ్రహ్మలోకములో, ముసలితనము ఉండదు, మరణము ఉండదు ఆ బ్రహ్మలోకములో. యోగి ఆ సత్యలోకమని పిలువబడేటటువంటి బ్రహ్మలోకములో కూడా దుఃఖము కలిగే అవకాశము ఉన్నదని గుర్తిస్తాడు. ఎప్పటికైనా సరే ఆ సమయములో దుఃఖం ఉండకపోవచ్చును, కానీ ఒకనాటికి దుఃఖము కలిగే అవకాశం ఉంది అని గుర్తిస్తాడు ఆ యోగి. ఆ సత్యలోకము కూడా ఒకనాడు ప్రళయములో అంతమొందేటటువంటి లోకమే అని కూడా ఆ యోగి తెలుసుకొని ఇక అక్కడ ఉండడానికి ఇష్టపడడు. ఆ భక్తి యోగి సత్యలోకములో కూడా ఉండడానికి ఇష్టపడడు. అందుకని ఇక అక్కడి నుంచి బయలుదేరి ఆ తర్వాత క్రమక్రమంగా అండకటాహములోని మొట్టమొదటి ఆవరణ అయినటువంటి పృథివీ భాగాన్ని చేరుకుంటాడు ఆ భక్తి యోగి. అక్కడి నుంచి జలరూపాన్ని తీసుకుంటాడు, తర్వాతి ఆవరణ అది. ఆ తర్వాత జ్యోతిర్మయ ఆవరణాన్ని చేరుకుంటాడు ఆ యోగి. దానిని దాటి వాయుం ఉపేత్య వాయు ఆవరణ చేరుకుంటాడు. ఇది ఒక్కొక్క ఒక్కొక్క ఆవరణ అండకటాహానికి ఉండేటటువంటి ఆవరణల రూపాన్ని దాలుస్తూ ఉన్నాడు యోగి. వాయు ఆవరణ దాటిన తర్వాత ఆకాశ రూపాన్ని పొందుతాడు. అప్పుడు ఆ ఆకాశాన్ని కూడా భేదించుకొని బయటికి వస్తాడు ఈ యోగి. అట్లా ప్రయాణం చేస్తూ ఉండేటటువంటి ముక్తుడైనటువంటి ఈ యోగి బ్రహ్మలోకము దాకా ఉండేటటువంటి కొన్ని శబ్ద, స్పర్శ, రస, గంధములన్నింటినీ కూడా ఏవగించుకుంటూ దాటిపోతూ ఉంటాడు. ఇలా ప్రయాణం చేస్తూ ఉండేటటువంటి ముక్తుడు ఘ్రాణేన గంధం, ముక్కుచే గ్రహింపబడేటటువంటి గంధం దాన్ని దాటుతాడు. రసనేన వైరసం, నాలుక చేత గ్రహింపబడేటటువంటి రసం దానిని ఏవగించుకుంటూ దానిని దాటుతాడు. రూపంచ దృష్టిగా, కంటి చేత చూడబడేటటువంటి రూపం దానిని దాటుతాడు. శ్వసనంత్వచైవ, చర్మము చేత గ్రహింపబడేటటువంటి స్పర్శను దాటుతాడు. శ్రోత్రేణ చ ఉపేత్య, చెవుల చేత గ్రహింపబడే శబ్దముని దాటి, ఈ రకంగా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులన్నింటినీ ఏవగించుకుంటూ ఈ ముక్తుడైనటువంటి యోగి వీటన్నింటినీ దాటిపోతాడు. ఈ శబ్దస్పర్శ రూపరస గంధాదులు బ్రహ్మలోక పర్యంతము ఉంటాయి. ఈ లోకము నుంచి ఇవన్నింటినీ దాటేస్తాడనమాట ఆ ముక్తుడైనటువంటి యోగి అంటూ శరీరము నుండి బయటకి వెళ్ళిన తర్వాత ముక్తుడు చేసే ఒక ప్రయాణము, తాను అనుసరించేటటువంటి ఒక మార్గము, దానినంతటిని కూడా పరీక్షిన్ నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.